Hello friends, welcome back to my channel Rupika'S vlogs. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం సేమియా బెల్లం పాయసం. దీనికోసం మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. దాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనము సగ్గుబియ్యంని కడుక్కోవాలి. డస్ట్ అంతా పోయేలాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక కప్పుకు నాలుగు కప్పుల వాటర్ అంటే మంచినీళ్ళే వేసేసుకొని మనం దానిని ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టడం వల్ల అది ఈజీగా ఉడుకుతుందని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక బౌల్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అందులో కోకోనట్ అంటే పచ్చిది ఉంటే ఓకే, లేకుంటే డ్రై కోకోనట్ కూడా సరిపోతుంది. ఎందుకంటే డ్రై కోకోనట్ కూడా మనం యూజ్ చేయొచ్చు. దాన్ని మంచిగా వాష్ చేసేసామనుకోండి అది కొంచెం మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత మనము పాయసంలో యాడ్ చేసుకుంటే మంచి టేస్టే వస్తుంది. అందుకు నేను డ్రై కోకోనటే తీసుకొని ఇలా ఎర్రగా వేగిన తర్వాత మళ్ళీ ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఏమైతే మనకి ఏమేమి కావాలో అవి వేసేసుకొని బాగా ఎర్రగా వేగిన తర్వాత దాన్ని కూడా ఒక గిన్నెలో తీసేసుకోవాలి. మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకుంటున్నాను ప్లేట్లో. ఆ తర్వాత ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. అన్ని మెజర్మెంట్స్తోనే చెప్తున్నానండి నేను, మీకు కూడా మంచి ఐడియా వస్తుందని చెప్పి. ఇలా సేమియా కూడా ఎర్రగా వేయ వేగేదాకా వేయించుకోవాలండి. ఇది కొంచెం సైడ్స్ కంటింది, అందుకే నేను మెల్లగా కదుపుతూ ఉన్నాను. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక కప్పుకి అదే ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. నాకు చాలా భయం వేసింది, మధ్యలో పొగలు వచ్చేసాయి, కానీ తర్వాత మెల్లగా యాడ్ చేసేసాను. నేను సైడ్స్కి అంతా అంటిందంతా కూడా మంచిగా కలుపుకుంటున్నాను. వేయించినప్పుడు సైడ్స్కి అంటిపోయింది, ఎలాగో తెలియలేదు. తర్వాత ఇంకో కప్ కూడా యాడ్ చేసేసాను వాటరు. యాడ్ చేసేసి మనము ఒక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకునేసి ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువ కుక్ అయిపోతే ఏమవుతుంది అంటే అది మెత్తగా అయిపోతుంది పాయసము, మళ్ళీ తర్వాత గట్టిగా అయిపోతుంది. అందుకని మనం లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో నేనైతే ఒక్క కప్పు తీసుకున్నాం కదా సేమియా ఒక కప్పు, సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నాం కదా. యాక్చువల్గా అయితే వన్ అండ్ హాఫ్ కప్పు సరిపోతుంది. మేము కొంచెం ఎక్కువ స్వీట్ తింటామని టూ కప్స్ తీసుకున్నాను. తీసుకొని టూ కప్స్ బెల్లంకి వచ్చేసి నేను వన్ కప్పు వాటర్ యాడ్ చేసి అది కరిగేదాకా బాగా వేడి చేస్తున్నాను. ఇలా వేడి చేసిన తర్వాత దాన్ని వడగట్టుకుంటున్నాను. ఏమైనా డస్ట్ ఉంటుందా ఉంటుంది కదా, ఏమైనా డస్ట్ అంతా పోవడానికి వడగట్టుకుంటున్నాను. ఏదో కొంచెం డస్ట్ అయితే వచ్చింది. వడగట్టేసి ఆ లిక్విడ్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముప్పై నిమిషాలు నానిపోయిందండి. అదే సోక్ అయిపోయింది సగ్గుబియ్యము. దీనిని తీసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను. పెట్టేసి దీనికి ఒక రెండు విజిల్స్ కొట్టిపోయాలండి. అంటే సగ్గుబియ్యం ఉడకాలంటే మినిమం టూ విజిల్స్ అన్న పెట్టాలి. లిడ్ క్లోజ్ చేసేసి నేను టూ విజిల్స్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా ఉడికింది, అంటే మంచిగానే ఉడికింది. టూ విజిల్స్ ఎందుకు పెట్టుకోవాలంటే ఎక్కువ ఉడికిపోయినా కూడా లాస్ట్లో మనకు పాయసం అనేది బంక బంకగా ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఓన్లీ టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మళ్ళీ ఆ బౌల్లోనే ఏం చేయాలి, ఫస్ట్ ఉడికిపోయిన సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత సేమియా ఆల్రెడీ మనం ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సేమియాను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఏమవుతుందంటే అది గట్టిపడకుండా ఉంటుంది. తర్వాత మనము బెల్లం వడగట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. అలా కలుపుకొని మంచిగా అంతా కలిసే విధంగా కలపాలి. కలిపిన తర్వాత అందులోనే మనము ఒక అంటే ఒక కప్పుకి మూడు నాలుగు గ్లాసుల మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పక్కన వేడి చేసి పెట్టుకున్నాను, దాన్ని కూడా వేసి కలుపుతున్నాను ఇందులో. అంటే మిల్క్ వేయడం, మిల్క్ ముందే వేస్తే ఏమవుతుందంటే బెల్లంకి మిల్క్కి పడదండి, విరిగిపోతుంది. అందుకని మనం లాస్ట్లో యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసేసిన తర్వాత ఆల్రెడీ మనము వేయించుకొని పెట్టుకున్నాం కదా కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, తర్వాత కొంచెం ఇలాచీ పౌడరు అవన్నీ వేసేసి మనము ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే చూసారు కదా, అసలు గట్టి పడనే పడలేదు, లిక్విడ్ లిక్విడ్గానే అయింది. నాకైతే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగా అయింది. ఇది మనం సమ్మర్లో చేసుకుంటే చాలా చలవ చేస్తుందండి బాడీకి. ఇంతే ఇక video. Thank you so much for watching.